రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న raithannaku samacharam channel, నా పేరు వాసు. ఈ వీడియోలో వచ్చేసరికి మిరప తోటలకు సంబంధించి చాలా వరకు కూడా రైతులు మిరప తోటలు వేయడం జరిగింది. సో వేసిన తర్వాత ఇప్పటికి ఒక ఇరవై రోజులు అయితే కంప్లీట్ అవుతూ ఉన్నాయి. సో భారీ వర్షాల కారణంగా అంటే ఇప్పుడు ఇప్పుడు కూడా నేను వీడియో తీసేటానికి కూడా వర్షం పడతానే ఉంది. సో ఈ వర్షాలకి చాలా మంది రైతులు నన్ను ఫోన్ చేసి అడుగుతుంది ఏంటంటే, ఎక్కువ రోజుల తోటలు అయితేనేమో మనకి వేరుకుళ్ళుడు ప్రాబ్లం, అంటే మొక్క అనేది చచ్చిపడి వడబడిపోవడం, చచ్చిపోవడం లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తర్వాత ఈ మొక్కలు కూడా కొత్తగా వేసిన మొక్కలు కూడా సరిగ్గా వేరు వ్యవస్థ అనేది డెవలప్ కాక అవి కూడా వేసినవి వేసినట్టుగానే ఉండటం జరుగుతుంది, అవి కూడా కొన్ని చనిపోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ వర్షం తగ్గితే మనం ఏ స్ప్రేయింగ్ చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో ఉంటుంది. చివరి వరకు వీడియో చూడండి, నచ్చితే మటుకు వీడియో లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే మనకి మెయిన్గా ఉన్న ప్రాబ్లం ఇప్పుడు నాకు ఎక్కువగా రైతులు ఫోన్ చేస్తుంది ఏంటంటే వేరుకుళ్ళుడు ప్రాబ్లం ఒకటి ఎక్కువ వస్తూ ఉంది. దాంతోపాటుగా వేరు కాండం దగ్గర బూజులాగా రావడం, చచ్చిపోవడం అదొకటి. కొత్తగా వేసిన మొక్కలు అనేది సరిగా ఎదగపోవడం, వేసిన మొక్క వేసినట్టుగానే ఉంటాం. సో దీనికి సంబంధించి మనం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి మొక్కకు కావాల్సినటువంటి పోషకాలు అనేది అందించాలి ఖచ్చితంగా. దీంట్లో మనకి మనకు బ్లాక్ బాస్టర్ అనే మందు మనకు అందుబాటులో ఉంది. బ్లాక్ బాస్టర్ అనే మందు మనకి ఏంటంటే రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి వేరు వ్యవస్థని పెంచడానికి దాంట్లో ఉన్నటువంటి మనకి పోషకాలు అంటే సీవిడ్ ఎక్స్ట్రాక్ట్, హ్యూమిక్ యాసిడ్ కానీ మైక్రో ఫుడ్ అనేది ఎక్కువగా మనకి అంటే మైక్రో ఫుడ్ కూడా దాన్ని చాలా జాగ్రత్తగా దాన్ని కొల్లబెట్టి తయారు చేస్తూ ఉంటారు. దాని ఫర్మెంటేషన్ అనేది చాలా జాగ్రత్తగా జరుగుద్ది. సో కాబట్టి అది మనం వేసినప్పుడు, మనం భూమిలో వేసినప్పుడు వేరు వ్యవస్థ అనేది చాలా ఎక్కువగా డెవలప్ కావడానికి ఉపయోగపడుతుంది, వేరు వ్యవస్థ అనేది చాలా పెరగడానికి ఉపయోగపడుతుంది అనమాట అది. సో కాబట్టి మీరు బ్లాక్ బస్టర్ అనే దాన్ని మీరు వర్షం కనుక తగ్గినట్టయితే ఎకరానికి ఒక లీటర్ చొప్పున మనం వేసుకున్నట్టయితే మనకి వేరు కుళ్ళుడు కంట్రోల్ అయింది. అంటే దాంట్లో మనకి ఫంగిసైడ్కి సంబంధించిన అంటే మనకి చెడు బ్యాక్టీరియా తగ్గించడానికి, చెడు ఫంగస్ తగ్గించడానికి సంబంధించినటువంటి మందు ఉంటుంది. దాంతోపాటుగా వేరే వ్యవస్థ అభివృద్ధి పరచడానికి కూడా మందు ఉంటుంది అనమాట. సో ఈ రెండు రకాల కాంబినేషన్లో ఉండటం వల్ల మనకి వేరే వ్యవస్థ అభివృద్ధి చెందుద్ది. దాంతోపాటుగా వేరు కుళ్ళుడు అంటే మొక్క ఎదగకపోవడం కానీ, మొక్క చనిపోవడం కానీ, వడబడిపోవడం కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇవి కూడా తగ్గిపోయే అవకాశం ఉంది. దాంతోపాటుగా మన కాండం దగ్గర బూజు తెగులు వస్తూ ఉంటుంది. సో ఈ కాండం దగ్గర బూజు తెగులు వచ్చే తోటల్లో అయినా కానీ ఒకవేళ పెద్ద తోటలు అయితే ఎకరానికి లీటర్న్నర చొప్పున వేసుకోండి. సో లీటర్న్నర వేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు ఆ రెండు ప్రాబ్లమ్స్, వేరు కుళ్ళుడు కానీ, కాండం కుళ్ళుడు కానీ, లేదంటే ఇంకోటి వే అంటే మొక్క ఎదుగుదల లేకపోవడం ఒకటి, వేరే వ్యవస్థ పెరగకపోవడం ఒకటి, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ మనకు కంట్రోల్ అవుతూ ఉంటాయి. సో దీంతో పాటుగా మీరు ఒకవేళ వర్షం తగ్గితే కాంప్లెక్స్ ఎరువులు, దీన్ని మన కాంప్లెక్స్ ఎరువులు ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ, పద్నాలుగు ముప్పై ఐదు కానీ, ఈ రెండుట్లో ఏదో ఒకటి తీసుకొని కంపల్సరీ మీరు భూమిలో కనుక వేసుకున్నట్టయితే ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉంది. సో దాంతోపాటుగా మీరు కొంతమంది రైతులు ఏమడుగుతున్నారంటే డ్రిప్, మాకు డ్రిప్ సెక్షన్ ఉంది, మీరు డ్రిప్లో వేసుకుంటామని చెప్పి అడుగుతున్నారు. సో డ్రిప్ సంబంధించి కూడా మనకి ఇదే బ్లాక్ బాస్టర్ మందు సేమ్ డ్రిప్ సంబంధించి కూడా ఉంది. సో దీనికి డ్రిప్లో కావాలన్నా కూడా సేమ్ ఎకరానికి ఒక లీటర్ చొప్పున మనం రెండు వందల లీటర్ నీటిలో కలుపుకొని మన డ్రిప్లో కనుక ఎక్కించినట్టయితే అంటే మొత్తం బోదలంతా తడిచి ఉంటాయి కదా, ఆల్రెడీ తడిచే ఉంటాయి కాబట్టి ఒక ఐదు నిమిషాలు కనుక మనం డ్రిప్ అంటే మనం ఒకసారి ఐదు నిమిషాలు కనుక మనం డ్రిప్ని కనుక స్టార్ట్ చేసి దాంట్లో మనం ఎక్కించుకున్నట్టయితే మొక్క మొత్తం కూడా తోట మొత్తానికి కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ విధమైన జాగ్రత్త అనేది తీసుకోండి. సో ఈ బ్లాక్ బస్టర్ అనే మందు కనుక కావాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు డెఫినెట్గా మీకు అయితే ఒకటి రెండు రోజుల్లో మీకైతే డెలివరీ అయితే అవుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మనకి ఈ వర్షాలు తగ్గిన తర్వాత మనం చేయాల్సిన మొదటి స్ప్రేయింగ్ ఏంటంటే ఖచ్చితంగా పురుగు అనేది ఈ చల్లదనానికి పురుగు బాగా ఎక్కువగా ఉంది. సో ఇరవై రోజుల తోటలు అయితే ఏంది, ముప్పై రోజుల తోటలు అయితే ఏ ఏ తోటలైనా కానీ పురుగు బాగా ఉధృతిగా ఉంది. దాంతోపాటుగా మనకి మొక్కకి ఎటువంటి పోషకాలు లేవు కాబట్టి ఖచ్చితంగా మనం దానికి సంబంధించినటువంటి స్ప్రేయింగ్ చేయాలి. ఒక ఫంగిసైడ్ స్ప్రేయింగ్ చేసుకోవాలి. కాబట్టి మీరు చేయాల్సిన స్ప్రేయింగ్ ఏంటంటే ఫస్ట్ స్ప్రేయింగ్ మనకి క్లోరాంత నీలిపోన్ అని చెప్పి మనకి సిటిజన్ దొరుకుద్ది, బెస్ట్ అగ్రో కంపెనీ వాళ్ళది సిటిజన్. దీనికి అన్ని రకాల పురుగులు, మనకి నల్ల పురుగు ఉంటుంది, నల్ల పురుగు పోద్ది, దాంతోపాటుగా శనగపచ్చ పురుగు అంటారు, తర్వాత మనకి పచ్చ పురుగు ఉంటుంది. సో ఈ రకమైన ఏ పురుగు ఉన్నా కానీ ఖచ్చితంగా పోయే అవకాశం ఉంది. దాంతోపాటుగా మనకి మొక్క గ్రోతింగ్ తేటగా అయ్యే అవకాశం ఉంది. అదొక ప్రా దానికి దాంతోపాటుగా మనకి సాఫ్ మనకి సాఫ్ కానీ లేదంటే ఎక్కువ రోజుల తోటలు అయితేనేమో నాటువో కానీ, సో సాఫ్ కానీ నాటువో కానీ రెండింటిలో ఏదో ఒకటి కాంబినేషన్ తీసుకొని ఆ రెండింటిని కలిపి స్ప్రే చేయండి. సో సిటిజన్ ఒకటి, దాంతోపాటుగా మనకి సాఫ్, ఈ రెండు sprayings ఇరవై రోజుల తోటలు అయితేనేమో ఆ స్ప్రేయింగ్ చేసుకోండి. కొంచెం ఎక్కువ ఎక్కువ రోజుల తోట అయితేనేమో నాటుబో లాంటిది తీసుకోండి దీంతో పాటుగా. సో ఈ కాంబినేషన్ కనుక స్ప్రే చేసుకుంటే మనకి పురుగు పోద్ది, ఫంగిసైడ్ ప్రాబ్లం కూడా ఏమైనా ఉన్నా కానీ పోయే అవకాశం ఉంది. అంటే మనకి ఈ టైంలో మనకి ఫంగస్ అనేది ఎక్కువగా, అంటే ఎక్కువ రోజులు చల్లదనం ఉంది కాబట్టి ఫంగస్ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది కాబట్టి సో ఆ ప్రాబ్లం కూడా పోయే అవకాశం ఉంది. ఈ ఈ రకమైన స్ప్రేయింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. దాని తర్వాత మళ్ళీ ఒకసారి ఫార్ములా ఫోర్ దోమకు సంబంధించో నల్లికి సంబంధించో మనకి పోలీస్ కాంబినేషన్ స్ప్రే చేసి పోలీస్ కాంబినేషన్ తీసుకొని పోలీస్లో మనకి ఫిప్రోనిల్తో పాటు ఎమిడా ఎమిడాక్లోప్రిడ్ కాంబినేషన్ ఉంటుంది. సో ఈ పోలీస్లో మనకి ఫార్ములా ఫోర్ అంటే మనకి అగ్రిప్రో కానీ అగ్రోమిన్ మ్యాక్స్ కానీ ఏదన్నా తీసుకొని కనుక స్ప్రే చేసుకున్నట్టయితే, సో లేదు అనుకుంటే మనకి ఆల్గ్రో మ్యాక్స్ అని మన ప్రొడక్ట్ ఉంది. సో ఈ ఆల్గ్రో మ్యాక్స్ మనకి పదహారు రకాల సూక్ష్మ పోషకాలతో పాటుగా గ్రోత్ ప్రమోటర్స్, సైటోకినైన్స్ అని ఉంటాయి. సో ఈ పోలీస్లో మన అగ్రోమిన్ మ్యాక్స్ కలిపి స్ప్రే చేసుకున్నా కానీ మొక్క తేటగా వస్తుంది, నలుపు వస్తుంది, దాంతోపాటుగా మనకి ఇగుర్లు కూడా మంచిగా వచ్చే అవకాశం ఉంది. ఈ పోలీస్ స్ప్రే చేస్తున్నాం కాబట్టి తెల్లదోమ కంట్రోల్ అయితే నల్లి కంట్రోల్ అవుద్ది. సో రెండు రకాల మనకి ప్రాబ్లమ్స్, పై ముడత కింద ముడత కంట్రోల్ అయ్యి ప్లస్ మనకి గ్రోతింగ్ కూడా వస్తుంది కాబట్టి పోలీసు ప్లస్ అగ్రోమిన్ మ్యాక్స్ కూడా స్ప్రే చేసుకునే ప్రయత్నం చేయండి. అంటే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి నేను చెప్తా ఉన్నా మీకు. సో చాలా మంది మనకి ఇంకా బెనివియల్ స్ప్రే చేయాలనుకున్నారు, చాలా చాలా రకాల స్ప్రే చేయాలనుకున్నారు, కానీ అదంతా కూడా కుదరట్లేదు. సో కాబట్టి ఈ రెండు రకాల sprayings అయితే తక్షణం వర్షాలు కంట్రోల్ అయిన తర్వాత చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇది మొత్తానికి ఈ సంబంధించిన వీడియో. సో మీకు కనుక నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో అయితే లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you very much. Comment చేయండి మీ ఏరియాలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయనే దాని గురించి కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. నమస్కారం.